వేసవి వచ్చింది కదండి, మామిడికాయలు విరివిగా దొరుకుతాయి. ఎప్పుడు చేసేలాగా చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర కాకుండా మామిడికాయతో కూడా పులిహోర చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా మేము గ్లాసున్నర బియ్యం తీసుకొని కడిగి పొయ్యి మీద పెట్టి ఉడికిస్తున్నామండి. ఇందులోగా ఉడికేలోగా 2 మామిడికాయలు తీసుకొని చక్కగా వాటి తొక్క పీల్ చేసేసి వాటిని చిన్న చిన్న స్లైసెస్ కింద తరుక్కొని పక్కన పెట్టి ఉంచుకున్నామండి. రైస్ ఉడికింది. ఉడికినప్పుడు దించే ముందర 2 స్పూన్ల పసుపు వేసి కలిపాము. తర్వాత దీన్ని వార్చేసుకుంటామండి. వార్చిన అన్నంని పళ్ళెంలో ఆరేటట్టుగా వేసాము. ఇందులో మేము కొంచెం నూనె వేస్తున్నాం. దీనివల్ల అన్నం మెతుకు ఒకదానికొకటి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇందులో 2 స్పూన్ల సాల్ట్ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిరపకాయలని తరిగి ఉంచుకున్నాము. పచ్చిమిరపకాయలు, పుదీనా, పచ్చి కరివేపాకును కూడా కొంచెం వేసి వాటిని ఈ వేడిలోనే మగ్గేటట్టుగా మిక్స్ చేస్తున్నామండి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి మరిగిస్తున్నాము తరండి. ఆయిల్ మరిగిన తర్వాత వేరుశెనగ గుళ్ళు వేసి వేపుతున్నాము.
అందులో కనిపిస్తాయి కదా.
ఇందులోనే ఆవాలు, శనగపప్పు, మినపగుళ్ళు, మినపపప్పు ఉందండి మా దగ్గర, వేసి వేపుతున్నామండి. చిటపట్లు ఆడేంత వరకు కలుపుతూ వేపామండి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న 4 ఎండుమిరపకాయలని వేసామండి. అదేవిధంగా కట్ చేసి ఉంచుకున్న అల్లం, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి వేపుతామండి. పోపులు చిటపటా సౌండ్ వస్తుంది కదండి, అంటే వేగిపోయినట్టే. ఇందులోకి మనం ముందుగా తరిగి ఉంచుకున్న మామిడికాయ తురుముని వేయాలండి. మూడు వంతుల మామిడికాయ తురుముని ఇందులో వేస్తున్నాను. ఒక వంతుని ఉంచుతున్నానండి. ఇది వేసిన తర్వాత ఈ మామిడికాయ తురుము ఇందులో బాగా మగ్గిస్తానండి. ఇలా మగ్గించడం వల్ల మామిడికాయ ముక్కలు సాఫ్ట్ వస్తాయి, బాగా ఉడుకుతుందండి. ఈ మామిడికాయ పులిహోర అంటే నాకు చాలా ఇష్టం అండి. ఇది చాలా కమ్మగా ఉంటుంది, కారంగా పుల్లగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు అందరూ కూడా ట్రై చేయండి. మీరు తయారు చేసిన పులిహోర ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మామిడికాయ తురుగు కూడా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసుకెళ్ళి అన్నంలో కలిపేయడమేనండి. నేను ఇంకా మనము ఒక వంతు మామిడికాయ తురుగుని పచ్చిగా ఉంచుకున్నాం కదండి, అది కూడా ఇందులో కలిపేసుకుంటాం. ఇలా చేయడం వల్ల కొంచెం టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది, తినడానికి కూడా చాలా బాగుంటుందండి.
బాగా కలిసేలాగా నీట్గా కలుపుకోవాలండి. కమ్మటి మామిడికాయ పులిహోర రెడీ టు సర్వ్.